25 సంవత్సరాల క్రితం వారంతా ఒకే చోట చదువుకున్నారు. జీవనోపాధి కోసం ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. పాతికేళ్ల తర్వాత అంతా ఒకచోట చేరి తాము చదువుకున్న పాఠశాలలో కలుసుకొని తమ ఆనందాన్ని పంచుకున్నారు. దీనికి వేదికగా కురిచేడులోని వైఆర్జెడ్పీ హైస్కూల్ వేదికైంది. కురిచేడు వైఆర్జెడ్పీ హైస్కూల్లో 1998-99వ సంవత్సరంలో 10వ తరగతిలో 120 మంది వరకు చదువుకున్నారు. పాతికేళ్లు గడిచింది. అందరూ ఒకసారి కలుసుకుందామంటూ అందరి సమాచారాలను సేకరించారు. ఈరోజు అంతా తాము చదివిన పాఠశాలలో కుటుంబ సమేతంగా కలుసుకొని తమ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అరే ఒరే అంటూ పలకరిస్తూ తాము చదువుకున్న పాఠశాల తరగతి గదులను పరిశీలించుకున్నారు. అల్లరి చేసిన తరగతి గది, ఆటలాడిన ఆట స్థలం ఒక్కసారిగా తమ కళ్ళ ముందు మెదిలాడాయి. ఆనందంతో పరవశించిపోయారు. తమ స్నేహితులు, కుటుంబ సభ్యుల సమాచారం, చేస్తున్న వృత్తిని గురించి తెలుసుకొని ఒక్కసారిగా విద్యార్థులుగా మారి డ్యాన్సులు వేస్తూ సంబరాలు చేసుకున్నారు. తమకు విద్యా బుద్ధులు నేర్పిన గురువులు హనుమ ప్రసాదరావు, సుబ్బారెడ్డి, రమణయ్య, కృష్ణమూర్తులను ఘనంగా సన్మానించి అలనాటి చేదు తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. సింగపూరు, బెంగళూరు, హైదరాబాదు లాంటి సుదూర ప్రాంతాల్లో IT ఉద్యోగాలు చేస్తున్న స్నేహితులను కలుసుకుని తమ యోగక్షేమాలను పంచుకున్నారు. పాతికేళ్ల తర్వాత ఇలా కలుసుకోవటం ఆనందాన్నిచ్చిందని వారు ఈ సందర్భంగా తెలిపారు.
Camera.